హాయ్ అండి, నమస్తే, good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, పెరిగే తగ్గే స్థిరంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ రోజు ప్రెజెంట్ బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకా బంగారం ధరలు ఎలా ఉన్నాయో మనం చూసేద్దాము.
ఫ్రెండ్స్, ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే తొంభై ఒక వెయ్యి మూడు వందల రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై మూడు వేల నలభై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు తొమ్మిది వేల నూట ముప్పై రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల ఎనభై రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు తొంభై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు అయితే ఉంది.
ఫ్రెండ్స్, నిన్నటికి ఇప్పటికి మనం ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు, బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష పద్నాలుగు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి latest gold and silver prices అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.